ఫేక్ ప్రచారం చేయడం, దొరికేయడం మా సాక్షి తర్వాత. సాక్షిలో ఒక వార్త ఇక్కడ ఒకటో పెడుతున్నాను చూడండి, చదివి వినిపిస్తాను చూడండి. ఇది బాబు క్షుద్ర రాజకీయం, వైఫల్యాల నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికే బోట్ల డ్రామా. అరెస్ట్ అయిన ఇద్దరు వైఎస్ఆర్సీపీ వారేనంటూ అనైతిక ప్రచారం, వాస్తవానికి వారిద్దరు టీడీపీ వారే, మాజీ మంత్రి అంబటి రాంబాబు ధ్వజం. ఒక చిన్న ఫోటో వేసాడు చూసారు ఇక్కడ, సగం ఫోటో. ఆ ఎవరైతే అరెస్ట్ అయిన వ్యక్తి ఉన్నాడో ఉషాద్రి అని చెప్పేసి అని ఓ చిన్న ఫోటో వేసి నారా లోకేష్ గారితో ఫోటో దిగినట్టు ఓ ఫోటో వేసాడు కదా పేపర్లో. ఫుల్ ఫోటో ఇక్కడ నేను పెడతాను, ఒకసారి చూడండి. అసలు వాళ్ళు ఎవరు, ఎందుకు కలిసారు నారా లోకేష్ గారిని అనేది. ఇగో ఇది ఫుల్ పిక్చర్ చూసారా. ఇక్కడ ఎంతమంది ఉన్నారు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. లోకేష్ గారు కాకుండా పది మంది ఉన్నారు ఇంకా. వాళ్ళు లోకేష్ గారిని ఎందుకు కలిసారు అనుకుంటున్నారు? ఇవన్నీ అసలు మ్యాటర్ ఇది. ఇక్కడ క్లియర్ కనబడుతుంది కదా, అసలు మ్యాటర్ ఇది. అమరావతి యాంత్రిక ఇసుక పడవల యజమానుల సంఘం. అర్థమైంది ఎందుకు కలిసారు అనుకుంటున్నారో కింద విషయం కూడా పెడుతున్నాను చూడండి. వాళ్ళ సమస్యల పైన వెళ్ళి మంత్రి గారిని కలిసి వినతిపత్రం ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆ అవకాశం లేదు, ఎవరిని కలవలా జగన్మోహన్ రెడ్డి, కలిసే అవకాశం ఎవరికీ కల్పించలేదు. ఎక్కడికక్కడ పరదాలు, ఎక్కడికక్కడ సెక్యూరిటీ, ఎమ్మెల్యేలకి మంత్రులకి దిక్కులేదు జగన్మోహన్ రెడ్డిని కలవాలంటే. సామాన్య ప్రజలు ఎక్కడ కలుపుతారు? అవునా? క్లియర్ కనబడుతుందా? వాళ్ళ సమస్యల్ని తెలియజేస్తూ ఒక వినతిపత్రం ఇచ్చారు లోకేష్ గారికి. అప్పుడు దిగిన ఫోటో. అంటే ఫోటో దిగితే పార్టీ వాళ్ళు అయిపోతారా? ఆయన మంత్రి అయ్యా, ఎవరైనా కలుస్తారు వెళ్ళి. సామాన్య ప్రజలు కలవచ్చు, మీ పార్టీ కార్యకర్తలు కలవచ్చు, సమస్య ఎవరికి ఉన్నా కలుస్తారు రాజకీయాలకు అతీతంగా. ఆ ఉద్దేశంతోనే వెళ్ళారు, వెళ్ళో ఫోటో దిగారు. దాన్ని తీసుకొచ్చి సాక్షిలు వేసాడు, ఏదో పెద్ద కనుగొన్నట్టు, ఏదో పెద్ద సొంతంగా కనుక్కున్నట్టు. పైగా దానికి కటింగ్ ఒకటి, ఎప్పుడు పూర్తి ఫోటో కానీ మరి వీడికి ఏం పోయాకను, ఎప్పుడు ఫుల్ ఫోటో వేయడు, అన్నీ సగం సగం కట్ చేసినాయి. మరి నువ్వు సంసారం అన్నా పూర్తిగా చేస్తావా, సగం సగం చేస్తావా నాకు అర్థం కావట్లేదురా. ఎవడైతే వార్త రాస్తాడో సాక్షిలో అన్నాను నేను. మరి యజమాని అనుకోమాకండి, ఆ యజమాని కూడా అనొచ్చు ఒక్కొక్కసారి. వీడి సంసారం అన్నా పూర్తిగా చేస్తాడో లేదంటే సగం సగం చేస్తాడో నాకైతే తెలియదు. అన్నీ సగం సగం పనులే, అన్నీ సగం సగం ఫోటోలే. సిగ్గేమన్నా అనిపిస్తుందా నీ బతుక్కి? మనిషివేనా దున్నపోతావా? వారం బాక్స్ ఉంటాయి. ఎంత పచ్చి అబద్ధాలా? మీరు మాత్రం మీ నాయకులు మాత్రం బోర్డుతో సహా ముంచేయాలని చెప్పి ప్రయత్నం చేస్తారా?
ఇంత క్లియర్గా దొరికేసిన తర్వాత ఆ ఉషాద్రి అనే వ్యక్తి ఎవరున్నారో, ఆ రామ్మోహన్ అనే వ్యక్తి ఎవరున్నారో స్వయంగా మీ పార్టీ అనుచరులు కాదా? నందిగం సురేష్ అనుచరుడు ఒక ఆయన, ఎమ్మెల్సీ అనుచరుడు ఒక ఆయన. ఆ బోట్లు ఏ రంగులో ఉన్నాయా? మీ పార్టీ కలర్లు కాదా? ఎవడక్కడ మీరు పాఠాలు చెప్పేది ఇక్కడ? ఏమైనా సిగ్గు అనిపిస్తుందా? వార్త రాయడానికన్నా సిగ్గు అనిపించాల? అంటే లోకేష్ గారితో ఫోటో దిగినంత మాత్రాన తెలుగుదేశం నాయకులు అయిపోతారా? అగో ఆ వినతి పత్రం కూడా పెట్టింది ఇక్కడ చూసి తగలదు, కనబడుతుంది కదా పక్కన. అది వాస్తవాలు చెప్పంటారా, నిజాలు చెప్పంటారా, సొల్లు మాటలు పనిచేయమంటారా? అవి పని చేయవు. అనవసరంగా మిమ్మల్ని అమనాబూతులు తిడుతున్నారు, అమలెక్కలు బూతులు తిడుతున్నారు. ఈ నా కొడుకు మంచి జన్మ ఎత్తలేదురా పశువు అంటున్నారు. ఆ సాక్షి పత్రికని, ఆ సాక్షి పత్రిక నడిపేటోడిని, సాక్షి పత్రిక సాక్షి టీవీ యజమానుల్ని ఈ దరిద్ర పేదలు మనిషి పొట్ట పుట్టేశారు అనవసరంగా. నెలలో ఏ రోజు వాస్తవాలు చెప్పరని చెప్పేసి అమ్మ నా పచ్చి బూతులు తిడుతున్నారు. సిగ్గుపరుసు ఉంటా ఇప్పటికైనా కానీ. అదొక జన్మ. మరి ఏ రోజైనా కానీ వార్త వార్తలా రాశారేంటి అసలు మీరా? ఇది వార్త, ఆ వార్తను వార్తలా ప్రచురించారా? పైగా వక్రీకరణ, దుష్ప్రచారం. చంద్రబాబు నాయుడు రిలుములు పని అంటాడు, ప్రభుత్వమే కావాలని చెప్పేసి ముంచిందంటారు. మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటంటే దానికి సమాధానం చెప్పరు. పోనీ మీరు ఏదైనా సహాయం చేయండి ఏంటంటే అది ఒప్పుకోరు, అలా అలాగా చేయరు. ప్రకటించేస్తారు కానీ ఎవరు. నేను ప్రకటించేస్తాను ప్రభుత్వానికి ఒక కోటి రూపాయలు అని చెప్పేసాను, కానీ ఇవ్వద్దు, డబ్బులు ఇవ్వాలిగా. ప్రకటించేస్తే సరిపోద్దా? ప్రతి ఒక్కడు ప్రకటించేస్తాడు. నేను పది కోట్లు ప్రకటించేస్తున్నా ప్రకటన అయితే కనుక డబ్బులు ఇవ్వాలి కదా, మన దగ్గర డబ్బు ఏడాలి కదా. ఆ డబ్బులు ఒకటే కోటి రూపాయలు ప్రకటించేసి మొన్న జగన్మోహన్ రెడ్డి. డబ్బులు వేయరా ఎవరికి ఇచ్చేవారా అంటే లేదు, పాల ప్యాకెట్లు వాటర్ బాటిల్ పనిచేసి కోటి రూపాయలు అయిపోయి నేను పెద్ద హృదయం ఉన్న మనిషిని చెప్పేసి భజన చేయించుకుంటున్నాడు. అలా ఉంటాయి వెళ్తారు పత్యాపారం. సిగ్గుపడి ఎదవలారా అందరూ ఇస్తున్నారు. ప్రభుత్వానికి సహాయం ప్రతి ఒక్కరూ చేస్తున్నారు. ఐదేళ్ళు అధికారంలో ఉండి ఐదేళ్ళు రాష్ట్ర ప్రజల సొమ్మును దోచేసి పది పైసలు సహాయం చేయలేకపోతున్నాం. పది పైసలు, అది నీ బతుకది. పైగా నీకు ఇక్కడ కింద ఎలివేషన్లో ఇక్కడ సాక్షులేమో అన్ని తప్పుడు ప్రచారాలు. మనిషి జన్మ కాదు మీది, నిజంగా చెప్తున్నా నేను, మనిషి జన్మ కాదు. అబద్ధాల పుట్ట సాక్షి ఒక అబద్ధాల పుట్ట, నువ్వు ఒక అబద్ధాల పుట్టవే. అది ఒక ఫేక్, నువ్వు ఒక ఫేక్ గడి. మీరు అందరూ కలిసి రాష్ట్రాన్ని నాశనం చేసేస్తానికి కంకణం కట్టుకున్నారు. అంతకు మించి ఏం కనబడట్లేదు ఇక్కడ. మీ దరిద్రమే కనపడుతుంది, మీరు చేసిన దరిద్రం పనులే కనబడుతున్నాయి ఇక్కడ. ఐదేళ్ళు నువ్వేం పీకేవారంటే దానికి సమాధానం చెప్పడం క్లియర్ కనబడుతుంది కదా మీ కుట్ర.
ప్రకాశం బ్యారేజీని డ్యామేజ్ చేసి మొత్తానికి ఏదో రకంగా డ్యామేజ్ చేసి విజయవాడ ప్రజలను లేపేద్దామని చెప్పి చూశారు కదా. ఎందుకు? మీరు అక్కడ ఒక్క సీటు కూడా గెలవాలా? అదొక కక్ష. ఇక్కడ ఎవరు ఓట్లు వేయలేదు మనకి, ఇక్కడ ప్రజలు మనకు ఓట్లు వేయలేదని కక్ష నీకు. అది కాకుండా రాజధాని ప్రాంతం పైన నీకు ముందు నుంచి ఏడుపు ఉంది, అదొక ఏడుపు. ఈ రెండు ప్రజలు చంపేయాలని చెప్పి చూస్తున్నావు అన్న లిటరల్లీ నువ్వు. నేను ఈ విషయం ఖచ్చితంగా చెప్పగలుగుతా. ఎందుకా ఎదవచ్చనమాట? ఆ బతుకు ఎందుకు బతకాలా? ఎత్తే పార్టీ, ఎత్తే పార్టీ మూసేయి, ఓ బెంగళూరులో తగలడ్డ కదా పో. అధికారం లేకపోతే మనం బెంగళూరు నుంచి రాము, మనం ఇక్కడ ఉంటే భయం. మళ్ళీని మళ్ళీ రేపు తగలాడతారట నందిగం సురేష్ని పరామర్శించడానికి. అక్కడ రెండు డైలాగులు కొట్టేస్తారు సొట్ట చేతులు వేసుకొని. ఇది పెద్ద పనోడు. ఇక్కడ మన సోషల్ మీడియాలో ఎలివేషన్లో వీడంత పెద్ద మొగోడు లేడు, పెద్ద పోటుగా లేడని చెప్పేసి నువ్వు తిడితే అన్ని అబద్ధాలే మాట్లాడతాడు, దిక్కుమాల ఉంటా అన్ని అబద్ధాలే. నోరు తెరిస్తే సరిపోతే ఒక్క మాట నిజం ఉండదు. నోటికి వచ్చిన అబద్ధాలన్నీ మాట్లాడతాడు. ఆ సాక్షిలో తప్పుడు ప్రచారాలన్నీ చేయించుకుంటూ వస్తాడు. వానికి మనం బేవర్స్ వాళ్ళ సిగ్గుపడాలి ఎక్కడైనా కానీ. మనిషి జన్మ ఎత్తాం కదా, కొంచెం హుందాతనంగా అది మనం మెయింటైన్ చేస్తే బాగుంటుంది. లేదు మేము ఎలాగే తగలాడతాం ఇలాగే సత్తామంటే ఎవడిష్టం వాడికి, దాన్ని ఎవడా కాదనలేడు కదా. మీరు ఆ విధంగా ఏడుస్తూ ఉంటే ఏడండి, ఏడవడం ఒకటే వచ్చు మీకు, అలాగే తగలాడండి. కాకపోతే మరీ ఇంత విష ప్రచారం వద్దు. ఈజీగా దొరికేస్తున్నారు కదా, ఎరిపప్పులు అయిపోతున్నారు కదా, అది బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకెప్పుడు ఇలాంటి విష ప్రచారాలు చేయమాకండి.